భాజపా, తెదేపా, జనసేన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి సుజనా చౌదరి సెక్యులర్ లీడర్ అని నాయకులు పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం టీడీపీ ముస్లిం మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి ఫతావుల్లా ఆధ్వర్యంలో తెదేపా, జనసేన, బీజేపీ నాయకులతో ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కూటమి ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సుజనా చౌదరిని కావాలనే ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నారని, ముందుగా వారి గత చరిత్రలు చూసుకోవాలని హితవు పలికారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఇఫ్తార్ విందులో భాగంగా అందరికీ భోజనాలు వడ్డన చేశారు. వేల మంది ముస్లిం సోదరులు హాజరైన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా, మైనార్టీ నాయకుడు ఎంఎస్ బేగ్ తదితరులు పాల్గొన్నారు.
الله أكبر الله أكبر. الحمد لله رب العالمين الرحمن نعبد وإياك نستعين الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
इंशाअल्लाह खाने का इंतजाम यहीं पर करा दिया जाएगा। हमारे आज दो मेहमान खुसूसी यहाँ पर दो मेहमान खुसूसी यहाँ पर आए हुए हैं। एक तो आप तमाम जानते हैं, केसीनेनी शिवनाथ चिन्नी साहब, जो हमारे हरदिल अजीज नेता हैं, लीडर हैं।
పవిత్ర రంజాన్ మాసంలో ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉపవాస దీక్ష విరమణ సమయంలో మేమందరం కలిసి ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థన చేయడం జరిగింది. నేను గత మూడు సంవత్సరాల్లోనూ సేవా కార్యక్రమాల్లో ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి చోట సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమంలో ఉన్న ఉన్న సమయంలో వారందరూ ఇవాళ నన్ను ఇక్కడ ఆహ్వానించి, నన్ను ఇక్కడ సుజనా చౌదరి గారిని ఇద్దరిని ఆహ్వానించి ఇఫ్తార్ విందుకు ఆహ్వానించి అందరికీ శుభ అందరికీ నమస్కారాలు. అంతేకాకుండా మా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. Thank you.
మీరా గారు, బేగ్ గారు, బుద్ధా వెంకన్న అందరం కూడా ముస్లిం సోదరులందరికీ కూడా మేము ఒకే ఒక విన్నపం చేశాం. ముఖ్యంగా మానవత్వం ముఖ్యం. ఫస్ట్ మేము మానవత్వం నమ్ముకున్న వాళ్ళం, సెక్యులర్గా ఉంటాము. మీకు ఎటువంటి రకమైన కష్టాలు వచ్చినా మేము అడ్డుపడతాము, మీ మీకు ఏ మీ ప్రాణానికి మేము అడ్డం ఉంటామని చెప్పే విషయం చెప్పడం జరిగింది. అల్లా ఆశీస్సులతో అంతా బ్రహ్మాండంగా జరుగుద్ది జరుగుద్దని చెప్పి నా నమ్మకం. ముస్లిం సోదరులందరూ కూడా చాలా జోష్లో ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడ డబుల్ ఇంజిన్ అంటే అక్కడ ఎంపీ, ఇక్కడ ఎమ్మెల్యే రెండు కూడా వాళ్ళు గెలిపించి మమ్మల్ని చట్టసభలకు పంపిస్తారని నాకు దృఢ నమ్మకం ఉంది. వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఆశీస్సులు చేస్తారు. అల్లా ఆశీస్సులతో అంతా బాగా జరుగుతుందని చెప్పి మేము సోదరులతో కూడా చెప్పడం జరిగింది. ఇన్షా అల్లా.